Nandamuri Balakrishna, Boyapati Srinu combination అంటే బాక్స్ ఆఫీస్ వద్ద పూనకాలే. అఖండ ఘన విజయం తర్వాత వస్తున్న సీక్వెల్ కావడంతో అఖండ 2 పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో సినిమా రిలీజ్ కి ముందే ప్రీమియర్స్, టికెట్ రేట్ల గురించి కొన్ని ఆసక్తికరమైన వార్తలు ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. ఫ్యాన్స్ ఉత్సాహాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మాతలు ఈసారి సరికొత్త ప్లానింగ్ తో భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ప్రీమియర్ షోలను డిసెంబర్ 4వ తేదీ రాత్రే ప్రదర్శించేలా ప్లాన్ చేస్తున్నారు. ఏపీ, తెలంగాణలో రాత్రి 8:30 నుంచి 9 గంటల మధ్యలో ఈ స్పెషల్ ప్రీమియర్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ షోలకు పాజిటివ్ టాక్ వచ్చిందంటే మాత్రం తొలి రోజు ఓపెనింగ్స్ మామూలుగా ఉండవు. బాలయ్య దెబ్బకు రికార్డులు బద్దలైపోతాయి. అయితే ఈ ఎర్లీ ప్రీమియర్ షోలకు టికెట్ ధర మాత్రం కాస్త ప్రీమియంగానే ఉండనుంది. దాదాపు 500 రూపాయల నుంచి 600 రూపాయల మధ్యలో ఈ ప్రీమియర్ టికెట్ రేట్ ఉండేలా నిర్మాతలు ఆలోచిస్తున్నారని సమాచారం. ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని పెద్ద సినిమాల ప్రీమియర్ టికెట్ రేట్లతో పోలిస్తే అఖండ 2కు నిర్మాతలు అడుగుతున్నది తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే పుష్ప 2కు 800 రూపాయలు, హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలకు 800 నుంచి 1000 రూపాయల వరకు ప్రీమియర్ రేట్లున్నాయి. అలాంటప్పుడు అఖండ 2కు 500 నుంచి 600 రూపాయల మధ్యలో అంటే పెద్ద విషయమేం కాదు. ఇక రెగ్యులర్ షోలకు సంబంధించి టికెట్ రేట్ల పెంపు విషయంలో నిర్మాతలు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో భారీ హైక్స్ కోరకుండా ప్రభుత్వం నిర్ణయించిన సాధారణ రేట్లకే సినిమాను ప్రదర్శించాలని చూస్తున్నారు. మల్టీప్లెక్స్లలో గరిష్టంగా 295 రూపాయలతోనే వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. సామాన్య ప్రేక్షకులకు అందుబాటులో ఉండేనా ధరలు ఉంటేనే రిపీట్ ఆడియన్స్ పెరుగుతారని, తద్వారా ఫుట్ ఫాల్స్ భారీగా ఉంటాయని భావిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అక్కడ టికెట్ రేట్లపై సుమారు 100 రూపాయల పెంపు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఈ పెంపు అమలైతే ఏపీలోని మల్టీప్లెక్స్లలో టికెట్ ధర 277 రూపాయలు అవుతూ ఉండగా సింగిల్ స్క్రీన్స్ లో 247 రూపాయలు అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రేక్షకులను మరీ ఇబ్బంది పెట్టకుండా, అదే సమయంలో బ్రేక్ ఈవెన్ రికవరీకి ఇబ్బంది లేకుండా అఖండ 2 టీం పక్కా లెక్కలతో వస్తోందని అర్థమవుతోంది.